ఈ రోజు మీ వాక్ కో ఆశతో ఎదురు చూసినప్పుడు మీ దాసుని మా అందరితో శ్రేష్టమైనటువంటి విషయాలు ఆయన ఆధ్యాత్మిక సంగతులు మీరు మాట్లాడినందుకు నీకు స్తో మా అనుదిన జీవితంలో ఎన్నో సార్లు ప్రభు మేము మా నోటిని కాచుకోలేకపోయాం ఎన్నో సార్లు మా బ్రతుకు ద్వారా నైనా నీ నామానికి మహిమ తీసుకొని రాలేకపోయాం మా వస్త్రదాన ద్వారా ప్రభు నీ నామానికి మహిమ తీసుకొని రాలేకపోయాం దయతో క్షమించు ఈ రోజు విన ఈ వర్తమానం ప్రభు మా హృదయంలో ముద్రించబడాలి ప్రభు మేమున్నంత వరకు అయినా నీ కొరకు సాక్షులుగా బ్రతుకుగాకే ఆశీర్వాదకరంగా మా నోటిని వాడుదముగాకే ప్రజలను పురుకొల్పేదానికి లేవనెత్తానికి సువార్త ప్రకటించేదానికి సిద్ధపడి నడు కట్టి ప్రకటించముగా మా బ్రతుకు ద్వారా ప్రభు నీ నామానికి మహిమచ్చే కృపద చేయండి సమస్త విధాలుగా ప్రభు నీ నామాన్ని మహింపరచుకు కావాల్సిన శక్తిని అభిషేకాన్ని మీరు మాకు అనుగ్రహించదుగా కదా మా భక్తిలో ప్రేమ ఉండాలని సాటి వారిని ప్రేమించాలని వారిలో దయను కనపరచాలని మీరు మాట్లాడారు మీరు ప్రేమ స్వరూపి కనుక మిమ్మల్ని కలిగి ఉన్న మేము ప్రేమ కలిగి జీవించాలని నేను ఎన్నో సంగతులు మీరు మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు మరి రేపటి వేల ప్రభు అవితవరాళ్లకు నేను మాకున్న దాంట్లో మీరు మాకు ఇచ్చిన దాంట్లో సహాయం చేసి సిద్ధపడుతూ ఉండగా ఈరోజు అనేక మంది బిడ్డలు తీర్మానం చేసుకున్నారు వారు కూడా ప్రభు నీ ప్రేమను కనపరిచేందుకు నైనా పరిశుద్ధులకు ఉపచారం చేసేందుకు నడుం కట్టుకుని ఉండగా ప్రభు ఏ సునాములో వారిని కూడా దీవించండి ఆశీర్వదించండి వారిని వారి కుటుంబాన్ని బలపరచమని ప్రార్థన చేస్తున్నా నీకే వందనాలు కృతజ్ఞతా స్థుతులు చెల్లిస్తున్నాం నాయన సాత నీ వాక్యాన్ని ఎత్తుకొని వెళ్ళిపోకుండా మా హృదయాల్లో నీరు కట్టి నిరంతలుగా ఫలింపచేయమని ప్రార్థన చేస్తున్నాం అలాగే వాక్యం అందించిన నీ దాసుని ఇంకనూ మీ ఆత్మచేత నింపు అభిషేకముతో నింపు ఆరోగ్యము ఇచ్చే ప్రభు ఇంకా రాగలి దినాల్లో బహుబలముగా మీరు వాడుకొనుదురుగాక వేవేల లక్షల కోట్ల మంది ప్రజలకు నీ వార్తను మీరు అందించుదురుగాక అందుకు కావలసిన శక్తిని కూడా నీ దాసునికి అనుగ్రహించింది స్థుతి మహిమ నీకే చెల్లిస్తూ ఏసుక్రీస్తు పరిశుద్ధనామని అడిగి ప్రార్థించి పొందుకొని కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి చెప్పండి ఏదన్నా ప్రతికూలత కలిగినప్పుడు ఏం చేయాలి అద్దీ ఎవరు చేయాలి సింగిల్గా చేయాలా కూర్చోవాలా మొత్తం అద్ది అది మర్చిపోవద్దు అది మాత్రం మర్చిపోవద్దు పట్టాలా మనం ప్రార్థన చేస్తే ఎలాంటి కార్యాలు ఉన్నాయో చెప్పే వివరంగా పట్టుబట్టండి సాధించండి దేవుడు గొప్ప విజయాలు ఇస్తాడు పరలోకం మా తండ్రి నీ నామం గాక నీ రాజ్యం మాకు వచ్చుగాక నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి ఎందులో గాక మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు మా అపరాధములు క్షమించు మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు ఎందు చే రాజ్యము బలము మహిమ శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నవుతండి అమ్మాన్ బిడ్డలు తిరిగి వెళ్ళున్నప్పుడు నీ కాపుదల ఉంచున్నాయన్నా రేపు మా బిడ్డలు అనేక మంది బిడ్డలు నీ పాదాలు చెందుకు వస్తుండగా వారికి తోడై ఉండు వారికి పరిచర్ చేయటం నీకు ఎంతో సంతోషం నాయన ఆశీర్వదించి విధరాంటే అందరినీ కూడా నా ప్రభావ నీవు ఆదరించు రేపు వారి కోసం ప్రార్థిస్తుండగా వారితో నీ మాటలు మాట్లాడుచుండగా నా ప్రభా వారికి నైనా ఉపచారము చేయించుండగా మమ్మల్ని ఆశీర్వదించి ఈ కార్యము ఘనంగా జరిగించు నీ బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో వినియోగించి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు ఆరోగ్యాలు దయచేయి ఇక్కడున్న బిడ్డలో ఎవరు ఏ శ్రమలో శోధనలో బాధల్లో ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నారో అవన్నీ తొలగిపోవాలి సమాధానం కలగాలి స్వస్థత కలగాలి ఆరోగ్యము కలగాలి ఆయుష్ కలగాలి దీవెన కలగాలి వారి రిపోర్ట్స్ ఏ సునాములు మారిపోవాలి ఆశ్చర్యమైన కార్యాలు జరగాలి ఏ సునాములు వేడుచున్నాం తండ్రి మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన ఏసయ శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము నడిపించును గాక ప్రవేశు రక్తమునగుచ్చాయి ప్రవేశు రక్తమునగొచ్చాయి ప్రవేశు నావు మనకు సంపూర్ణ విజయం కలుగును గాక కలుగునుగాక ఆమెన్యాలుయా ప్రభు స్తోత్రాలు మీ అందరికీ వందనాలు